జోహార్ శ్రీకాంత్, జోహార్ శ్రీకాంత్, జోహార్ అఖిల్, జోహార్ అఖిల్.
జోహార్, జోహార్. జోహార్, జోహార్. జోహార్, జోహార్.
తెలంగాణ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ నిరుద్యోగుల ఆత్మహత్యలు అనేటివి మారటం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగుల ఆత్మహత్యలు తగ్గుతాయేమో అని మేము అనుకున్నాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలల లోపల 6 మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే తెలంగాణ మెయిన్ నియామకాల కోసమే 1300 మంది విద్యార్థుల ప్రాణ బలిదానాలతో ఈరోజు తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉండి నిరుద్యోగులను అణచివేస్తుందని చెప్పి పేపర్ లీకేజ్, నోటిఫికేషన్ రాక చాలా మంది నిరుద్యోగుల ఉసురు తీసుకున్నది. కనీసం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నిరుద్యోగులకు న్యాయం చేస్తుందని చెప్పి చాలా మంది నిరుద్యోగులు కూడా ఆశించారు. త్వరలో త్వరలో అని చెప్పి నిరుద్యోగులను మభ్యపెడుతూ 2 నెలలు గడుస్తూ ఉన్నా ఇప్పటికి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఒక్క హామీ కూడా నెరవేర్చకపోగా చాలా మంది విద్యార్థులు ఆర్థికంగా మానసికంగా కుంగిపోయి ఈరోజు నల్గొండలో ఉన్నటువంటి అఖిల్ కానీ, సిరిసిల్లలో ఉన్నటువంటి శ్రీకాంత్ కానీ ఆర్థిక భారం, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు వాళ్ళకు డబ్బులు పంపించకపోగా వాళ్ళ ఆర్థిక స్థితి దయనీయకరంగా ఉండడం వల్ల వాళ్ళు చాలా బాధపడుతూ హైదరాబాద్లో ఉంటూ ప్రైవేట్ జాబులు చేస్తూ జొమాటోలు కానీ ర్యాపిడోలు కానీ కొట్టుకుంటూ త్వరలో నోటిఫికేషన్ వస్తుంది, త్వరలో నోటిఫికేషన్ వస్తుందని చెప్పి చాలా రోజులు ఎదురు చూసి ఫ్రెండ్స్ దగ్గర అప్పులు తీసుకొని అప్పుల పాలై చాలా డిప్రెషన్లోనే చాలా మంది నిరుద్యోగులు చనిపోయారు. కాబట్టి ఈ నిరుద్యోగుల చావులు అన్నిటికీ కారణం కాంగ్రెస్ గవర్నమెంట్. కాబట్టి ఈ నిరుద్యోగుల చావులు అన్నిటికీ కాంగ్రెస్ గవర్నమెంటే బాధ్యులు. 100% ఎవరైతే నిరుద్యోగులు అందరూ చనిపోయారో 6 మంది, 6 మంది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్స్గ్రేషియా చెల్లించాలి. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆదుకోవాలి, వాళ్ళ కుటుంబంలో కూడా ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. నిరుద్యోగ మిత్రులందరికీ కూడా చేతులు జోడించి ఒకటే కోరుకుంటున్నాను, దయచేసి మీరు ఎవరు కూడా అధైర్యపడవద్దు. పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఖచ్చితంగా ఉద్యోగాల కోసం మనం పోరాడతాం. ఎందుకంటే తెలంగాణ నిరుద్యోగుల వల్లనే వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా బతికుంటే ఒకసారి మీరు చనిపోతే మన ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎంత బాధపడతారో ఒకసారి వాళ్ళ గురించి అన్నా మీరు అందరూ కూడా ఖచ్చితంగా కలబడాలి, నిలబడాలి. ఎవరు కూడా సూసైడ్ చేసుకోవద్దని చెప్పి కోరుకుంటూ జోహార్ శ్రీకాంత్,
జోహార్, జోహార్.